ఎట్లాగా కొన్నిసార్లు మన దగ్గర దానికి సరైనటువంటి వ్యూహం ఉండాలి, లేకపోతే హ్యాండ్సప్ అయిపోతే దానంతట అదే మారిపోతుంది కాలం.
హ్మ్. హ్మ్. అవును.
చిన్న ఎగ్జాంపుల్, చంద్రబాబు నాయుడు ఎలక్షన్స్ ముందు, అంతకుముందు పాదయాత్ర చేసి మంచి ఊపు మీద ఉంది కాంగ్రెస్ పార్టీ.
అవును. హ్మ్. హ్మ్.
అట్లాంటి టైంలో చంద్రబాబు క్లెమోర్ మైన్ పేలుడు జరిగింది.
అవును.
వాస్తవంగా చేతులు ఎత్తేసి కూర్చున్నాడు రాజశేఖర రెడ్డి.
హ్మ్.
ఏమని? ఆయన బాగుండాలి, కోలుకోవాలి అని.
అవును.
అంతే తప్పించి దాన్ని గురించి నక్సలైట్లకి చంద్రబాబుకి సంబంధాలు ఉన్నాయి, అందుకని చంద్రబాబే చేయించుకున్నాడని చెప్పుంటే చంద్రబాబే గెలిచుండేవాడు.
హ్మ్. హ్మ్. హుహు.
ఎందుకంటే అట్లాంటి దరిద్రపు మాటల్ని జనం యాక్సెప్ట్ చేస్తారా?
లేదు.
తనను తానే చేయించుకున్నాడని చెప్పేసి.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్.
ఇప్పుడు ఎన్టీ రామారావు చెప్పులు తనే వేయించుకున్నాడని చెప్తే ఎట్టుంటుంది?
అదే గదా! హ్మ్.
అట్లాంటి పరిస్థితి. కానీ అతను ఇంకా మనం ఏం చేయలేము, మనం వంతు కష్టపడ్డాం, భగవంతుడి మీద భారం అని వాళ్ళ పార్టీ నాయకులకు చెప్పారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ రోజున పార్టీ నాయకులు అందరూ అన్నా మన పరిస్థితి ఏంటన్నా అంటే, ఏదన్నా మనం స్టేట్మెంట్ ఏదన్నా వేరేగా ఇవ్వాలంటే వద్దొద్దు, ఒక మనిషి మన తోటోడు రాజకీయ నాయకుడు, అట్లా గాయపడ్డటువంటి వ్యక్తి గురించి మనం అట్లా మాట్లాడకూడదు.
హ్మ్. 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 హ్మ్.
ఈవెన్ కుడి చేతికి కట్టంటే ఎడం చేతికి మార్చారని ఇట్లాంటిది ఉన్నా సరే అవి తను మాట్లాడలే, ఏ రోజున కామెడీ చేయలేదు, అక్కడ అయిపోయింది.
హ్మ్. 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 హ్మ్.
అదే ఇప్పుడు వచ్చేటప్పటికి రాళ్ళ దాడి చేయడం, రాళ్ళేస్తే తప్పేంటి, ఎంత అసహనంతో ఊగిపోతున్నారు జనం అంటే, ఇప్పుడు అదే జనం రేపు పొద్దున ఇవాళ వాలంటీర్ వ్యవస్థ తీసేసినందుకు వృద్ధులు వచ్చి ఏం చేయాలి?
హ్మ్.
రాళ్ళు వేసి కొట్టాలా, కోడిగుడ్లు వేసి కొట్టాలా, టమోటాలు వేసి కొట్టాలా?
హ్మ్.